వచ్చిన తర్వాత
వచ్చిన కాడి నుంచి మొన్న ఎక్కలేదు
మరి
అవును, ఎంతసేపు పెట్టా? ఎంతసేపు అవుతుంది పెట్టి?
ఇందాక ఒక అరగంట అయింది.
అవును, చాలా తిరిగి నీవేం తినలేదే.
మరి అదేగా స్వామి వచ్చి తింటారు. భోజనం పెట్టలేదని టపా టపా కొట్టేసి ఆగమాగం చేస్తే గబా గబా తీసుకెళ్ళి పారేసి పెట్టారు.
కాలుతుంది అక్క రాయి.
అసలు ఆ స్వామికి అదేం ఉండదు చూడు అసలు. ఏంటి
అక్క, ఇలా పూజలు చేసుకున్నప్పుడు అంటే భోజనం పెడతారు మీరు, ఓకే.
రోజూ పెడతారు.
రోజు ఎవరు వస్తారు పెడతానికి?
పూజారి గారు ఉన్నారు. ఆయనకి ఇప్పుడు మైలం రాలా.
డైలీ ప్రసాదం పెడతారు అక్కడ.
రాజాస్వామి ఇక్కడే ఉన్నారు.
స్వామి ఫోన్ చేసింది నాకు.
రాజబాల స్వామి కాడే ఆ వీడియో చేస్తుంది. శంకర కొండప్రియ స్వామి
నాగరాజు, నాగరాజు, నేను పెడతాలే గ్రూప్లో, నేను తీస్తాను, వదిలే.
ఆ, స్వామి.
శ్రీరామ్.
ఆఫీస్లో
పొద్దున అసలు చూసావుగా, ఇరవయో ఏమో ఉన్నాయి మారుతీలు, ఒక్క అరటికాయ మీదకి రాలేదు.
నేను ఎప్పుడు పెట్టుకున్నా ఎప్పుడు పెట్టుకున్నా
ఏ మాట నిజంగా అసలు.
బయట పువ్వులు నేను పువ్వులు
మట్టి మహేష్
ఆ, ఆ, ఇంకొక చోట అయితే అసలు ఈ- ఈ మారుతి ఒక్కటే వచ్చింది.
పువ్వులు నేను స్పాన్సర్ చేస్తాను. అయిపోతే నేను పువ్వులు నేను నేను ఇస్తాను.
ఈ స్వామి తిరుగుతున్నారు నాకు.
పువ్వులు అయితే మర్చిపో.
అభిషేకం లేట్ అయ్యేసరికి ఆగమాగం చేసింది చేశారు చూసావా స్వామి
ఆ, మన
గురువుగారు
ఆనందంతో ముందు.
కారు కార్లో ఆటోలో ఉన్నారు కదా, ఈ స్వామి
చికెన్ కూర మునగ ఉంది,
ఉమ్,
కార్లో ఉన్నారుగా, అది ఆటోలోనే వచ్చేసారు.
సాంబార్ ఉంది, పప్పు ఉంది, తెచ్చి పెడతా.
ఉమ్.
ఉమ్?
స్వామి వచ్చారు, అర్ధరాత్రి వస్తున్నారు కార్లోనే. ఏం చెప్పలేదు కానీ వచ్చారు. ఇక్కడ ఈ సిమెంట్ రోడ్ ఎక్కే ముందు మంచి తార్ రోడ్ ఉంది కదా, అది ఎక్కే ముందు ఎక్కేటప్పుడు వచ్చారు. అక్కడి నుంచి పై దాకా స్వామి వచ్చారు వెనకాల. పైకి వచ్చాకే దాటించారు.